Welcome to my channel. ఎంతో రుచికరమైన సొరకాయకి టమాటా కర్రీ చేస్తున్నాను చూడండి. దాన్ని ముందు గుంటగానే వండేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే మనం ఏం కావాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. అలాగే కరివేపాకు రెండు రెమ్మలు, ఒక పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకున్నాం కదా. సొరకాయ తొక్క కూడా తీసి ముక్కలు కట్ చేసి అన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కావాలి. అలాగే మనం ఇందాక ఆనపకాయ ముక్క తీసుకున్నాం, అది కూడా కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఆ సైజ్ అయితే ఆల్రెడీ నేత ఆనపకాయ కాబట్టి చాలా బాగా ఫ్రై అవుతుంది. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెడతాం చూడండి. కళాయి పెట్టేశాక మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తర్వాత వేసుకోవాలి చూడండి. ఇప్పుడు నేను వేసినవన్నీ చెప్తున్నాను. ఇవన్నీ వేసుకోవాలి. పోపు దినుసులతో పాటు అన్నీ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం ఫ్రై అవ్వాలి. అవి ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకున్నాం చూడండి. కరివేపాకు కూడా వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ ముక్కలు ఇందాక కట్ చేశాను కదా, ఆనపకాయ ముక్కలు ఇప్పుడు వేసుకున్నాం. ఆనపకాయ ముక్కలు కూడా వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకున్నాం చూడండి. కలుపుకున్నాను. ఒకసారి మనం అదే అంతా కలుపుకున్నాక మనం మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఆనపకాయ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మూత పెడితేనే ఆనపకాయ నుంచి లేతుంది కాబట్టి ఒక మూత వస్తుంది చూడండి. ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసాను. అలాగే వాటర్ వచ్చింది చూసారా, ఇందాకన్నా ఇప్పుడు చాలా బాగుంది. అదే లేతది కాబట్టి తొందరగా వాటర్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టూ మినిట్స్కి మూత పెట్టుకుందాం. అలా మూత పెడుతూ తీస్తూ ఒక త్రీ టైమ్స్ అలా చేయాలి, ఫైవ్ టైమ్స్ చూడండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ మూత తీసాక మీకు చూపిస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. అదే మళ్ళీ ఇంకో టూ టూ టైమ్స్ మూత పెట్టుకుందాం. మూత పెడుతూ తీస్తూ ఉండాలి చూడండి. తీసాను, మళ్ళీ వాటర్ వచ్చింది చూసారా, వాటర్ కనబడుతుందా, వాటర్ కూడా వస్తుంది. ఇవన్నీ చేసుకున్నాక ఇందాక మనం టమాటా ముక్కలు కట్ చేసాం కదా, చిన్న చిన్న ముక్కలు, ఆ ముక్కలు అనేది మధ్యలో వేసుకోవాలి చూడండి. ఎందుకంటే మధ్యలో వేస్తున్నాను, అది టమాటాలు అనేది మధ్యలో ఉడుకుతుంది మంట తగిలి అనేసి అలా పెట్టాను చూడండి. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకున్నాక మనం కలుపుకోవడం కాదు, ఉప్పు వేసుకున్నాం చూడండి. టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే కారం కారం ఒక స్పూన్ వేసుకున్నాం. కారం వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకున్నాం చూడండి. పసుపు కూడా వేస్తున్నాను నేను, పసుపు చూపిస్తున్నాను మీకు చూడండి ఫ్రెండ్స్. పసుపు వేస్తున్నాను ఇప్పుడు.
పసుపు వేసాక మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అదే గరిటెతోని అలాగా టమాటా మ్యాష్ చేస్తే మ్యాష్ అవుతుంది. ఒకసారి చూడండి చూపిస్తున్నాను మీకు. మ్యాష్ అయిన తర్వాత అదేమంటేనే ఒకసారి మళ్ళీ ఆనపకాయ టమాటా అంతా కలుపుకుని చూడాలి. కలుపుకున్నాక కలుపుకోవడం అయిపోయాక మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీద్దాం చూడండి ఫ్రెండ్స్. టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చూసారా వాటర్ వచ్చింది, వాటర్ ఇంకా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే టమాటా అలాగే ఆనపకాయ వాటర్ ఇవన్నీ కలిపి చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇందులోని లాస్ట్లో ఒక పొడి కూడా వేస్తాను చూడండి. అలాగే గరం మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ రెండు మూడు కలిపి ఒకసారి ఒక స్పూన్ వేసాను చూడండి. మీకు చూపించాను కూడా వేసేటప్పుడు. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఏం చేయాలనేది మనం చూద్దాం. ఇప్పుడు కలుపుకున్నాం కదా. అలాగే ఎండు కొబ్బరి పొడి ఉంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి. ఈ పొడి వేస్తేనే అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది కర్రీ. కొబ్బరి పొడి కంపల్సరీగా వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేసాక చూడండి కూర దగ్గర పడుతుంది. ఈ కూర అనేది చాలా బాగుంటుంది, అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. మేమైతే అన్నంలోనే కలుపుకున్నాం, రోటీకి సాయంత్రం కలుపుకున్నాం, సాయంత్రం తిన్నాం రోటీతో పాటు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.